హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్, మా ఊరు నూజివీడు అండి. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్న కాయిను రెండు వేల ఏడో సంవత్సరం ఐదు రూపాయల క్రాస్ కాయిన్ అండి. ఇది దీనిపైన ఫైవ్ అని ఉంటుంది, ఇలా ప్లస్ గుర్తు ఉండాలండి. ఐదు రూపాయల కాయిన్ పైన ఇలా క్రాస్ కాయిన్ అంటే ప్లస్ గుర్తుండి నాలుగు డాట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఇలా ఉన్న కాయిన్ అనేది వాల్యుబుల్ కాయిన్ అండి. దీని విలువ రెండు వేల నుంచి మూడు వేల వరకు ఉంటుందండి. కండిషన్ బట్టి దాని రేట్ అనేది ఉంటుందండి. ఆ కాయిన్ యుఎన్సి కండిషన్లో ఉంటే మూడు వేలకు కూడా కొంటారండి. కండిషన్ బట్టి దాని ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా మింట్ కాయిన్ అండి. ఇదైతే రేర్ కాయిన్. దీని విలువ ముప్పై వేలు వరకు ఉంటుందండి. మీ ఎవరి దగ్గర అయినా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా మింట్ కాయిన్ ఉంటే ఫోటోలు పెట్టండి. ఈ కాయిన్ కూడా రేర్ కాయిన్ కాబట్టి వెంటనే సేల్ అవుతుందండి. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు ఉంటే మీరు ఫోటోలు పెట్టినట్లయితే ఆ కాయిన్లు మంచి కండిషన్లో ఉంటే అవైతే ఖచ్చితంగా ఎక్కువ రేటుకి అయితే సేల్ అవుతాయండి. కామన్ కాయిన్లకి అయితే తక్కువ రేటు వస్తుంది, స్కేర్ కాయిన్స్ అయితే కొంచెం ఎక్కువ రేటు వస్తుందండి. కామన్ కాయిన్లు అనేవి చాలా ఎక్కువ తయారవుతాయి కాబట్టి వాటికి పెద్ద వాల్యూ అనేది ఏముండదండి. రేర్ కాయిన్లు అంటే అవి చాలా తక్కువ తయారవుతాయి కాబట్టి అలాంటి కాయిన్లకి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుందండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నోయిడా రేర్ కాయిన్, రెండు వేల ఏడు ఐదు రూపాయల క్రాస్ కాయిన్ అనేది రేర్ కాయిన్. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండు చిన్న ఒక్క రూపాయి, ఇప్పుడు వీడియోలో నెక్స్ట్ వచ్చేది అదేనండి. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం చిన్న ఒక్క రూపాయి బాంబే మింట్ కాయిన్, ఇది కూడా రేర్ కాయిన్ అండి. ఈ కాయిన్ వాల్యూ యుఎన్సి కండిషన్లో ముప్పై వేల నుంచి యాభై వేలు వరకు ఉండే అవకాశం ఉంటుందండి. ఇలాంటి కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు ఫోటోలు పెట్టినట్లయితే వాటి కండిషన్ బట్టి అయితే వాటి ధర అనేది ఆధారపడి ఉంటుందండి. మేము ఇక్కడ ముప్పై నుంచి యాభై చెప్పేది కాయిన్ కండిషన్ బాగుంటేనే వాటికి అంత వాల్యూ ఉంటుందండి. పాడైపోయిన కాయిన్లు, డ్యామేజ్ కాయిన్లకి కొనడానికి ఇష్టపడరండి, వాటికి అంత రేటు కూడా ఉండదండి. కాయిన్ కండిషన్ బట్టే ఏ కాయిన్ అయినా సరే దాని కండిషన్ బట్టే దాని రేట్ అనేది ఆధారపడి ఉంటుందండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా వీడియో మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఎవరైనా సరే మీ దగ్గర ఎలాంటి కాయిన్లు ఉంటే మా దగ్గరికి తీసుకొచ్చినట్లయితే అవైతే వెంటనే సేల్ అవుతాయండి. రేర్ కాయిన్లు ఏవైనా అయితే వెంటనే సేల్ అవుతాయి, కామన్ కాయిన్లు కూడా సేల్ అవుతాయి, కానీ వాటికైతే ఎక్కువ డబ్బులు అయితే రావండి. ఇప్పుడు నా దగ్గరికి చాలామంది వచ్చారు, వాళ్ళందరూ తీసుకొచ్చినవి అన్నీ కూడా కామన్ కాయిన్లేనండి. ఎవరు కూడా రేర్ కాయిన్లు అయితే తీసుకురావట్లేదు. అలాగే స్కేర్ కాయిన్స్ కొంతమంది స్కేర్ కాయిన్స్ తీసుకొస్తున్నారు. రేర్ కాయిన్లు అయితే ఎవరి దగ్గర కూడా రావడం లేదండి. మీ ఎవరి దగ్గర అయినా సరే మేము మా వీడియోల్లో చెప్పే రేర్ కాయిన్లు ఉన్నట్లయితే అవి మేమే కొంటామండి. Okay, thank you friends.